ఇలాంటి ఎంటర్టైనింగ్ ధమాకాలు ఇంకా చూడాలనుకుంటే like, share and subscribe to.
వీళ్ళు ఒక వైపున ఉద్యోగాలు క్రియేట్ చేయకపోగా మరోవైపున పారిశ్రామికవేత్తలను బెదరగొట్టుతున్నారు.
నేను వెళ్ళి చెప్పనా భయ్యా?
బెదరగొట్టి పంపిస్తా ఉన్నారు. కడపలో స్టీల్ ఫ్యాక్టరీ పెట్టడానికి ముందుకు వచ్చిన సజ్జన్ జిందాల్ని బెదరగొట్టి పంపించాడు.
ఏం ఎర్రనట్టు మాట్లాడతావేంటయ్యా?
అరబిందో సంస్థను వీళ్ళే బెదిరించి పంపించేసే కార్యక్రమం చేస్తా ఉన్నారు.
దరిద్రుడా, నీ వల్లే రా నా జీవితం మొత్తం నాశనం అయిపోయింది.
వీళ్ళ హయాంలో పారిశ్రామికవేత్తలు ముందుకు వచ్చి పరిశ్రమలు పెట్టడానికి భయపడే పరిస్థితులకి రాష్ట్రాన్ని తయారు చేశారు.
ఏమైందంటే ఏమైంది? మారిపోయింది ఇక్కడ.
2024-25లో ఏకంగా ఎంఎస్ఎంఈ సెగ్మెంట్లో
నీకెందుకురా?
ఏకంగా 27,07,752 ఉద్యోగాలు ఇచ్చేసామని చెప్పి ఏకంగా ప్రింట్ కొట్టి పెట్టేశారు.
కంగారెందురా?
అంటే ఇంత దారుణంగా నిరుద్యోగులను మోసం చేసే కార్యక్రమం. 3,000 రూపాయలు నిరుద్యోగ భృతి ఒక వైపున ఇవ్వకుండా వాళ్ళందరికీ 3,000 రూపాయలు నెల నెలా ఇస్తామని చెప్పి సంవత్సరానికి 36,000 పిల్లలకి ఇస్తామని చెప్పి ఏకంగా వాళ్ళకి ఇవ్వకుండా బడ్జెట్లో వాటికి సంబంధించిన ప్రతిపాదనలు ఏవి చేయకుండా ఏకంగా ఇన్ని లక్షల ఉద్యోగాలు ఇచ్చేసాము అని చెప్పి 4 లక్షల ఉద్యోగాలను గవర్నర్ గారి ప్రసంగంలో చెప్పిచ్చేస్తారు. సోషియో ఎకనామిక్ సర్వే రిలీజ్ చేసి 27,07,752 ఉద్యోగాలు.
ఏంటి బాబన్నా?
సోషియో ఎకనామిక్ సర్వే రిలీజ్ చేసి 27,07,752 ఉద్యోగాలు
ప్రతివాడు ఓవరాక్షన్ చేస్తున్నాడు.
ఇప్పటికే ఇచ్చేసాము అని చెప్పి చెప్తా ఉన్నారు. ఇవ్వడానికి ఇవ్వకపోవడానికి అసలు ఇది బాబు గారి సొమ్ము అని అడుగుతున్నా.
ఆగేవేంట్రా?
అది ఎవడు అని అడుగుతా ఉన్నా. He's only a custodian. ఈ మనిషి ఎవడు అని అడుగుతా ఉన్నా.
వేదవ సోది బయటికి రా.
ప్రభుత్వం నడిచేది ప్రజల కోసం, ప్రజల సొమ్ముతో నడుస్తా ఉంది. ఇదే పెద్ద మనిషి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసేటప్పుడు ఈ పెద్ద మనిషి చేసిన ప్రమాణం ఏమిటి? పక్షపాతానికి రాగద్వేషాలకు అతీతంగా పరిపాలన చేస్తానని ప్రమాణం చేసి
మిషన్ నడుస్తుంది ఇక్కడ.
ఇప్పుడు ఈ పెద్ద మనిషి ఇలా మాట్లాడుతా ఉన్నాడు.
What is that?
వీళ్ళు ఒక వైపున ఉద్యోగాలు క్రియేట్ చేయకపోగా మరోవైపున పారిశ్రామికవేత్తలను బెదరగొట్టుతున్నారు.
చెప్పు చెప్పు.
అరబిందో సంస్థను వీళ్ళే బెదిరించి పంపించేసే కార్యక్రమం చేస్తా ఉన్నారు.
అవునా?
వీళ్ళ హయాంలో పారిశ్రామికవేత్తలు ముందుకొచ్చి పరిశ్రమలు పెట్టడానికి భయపడే పరిస్థితులకి రాష్ట్రాన్ని తయారు చేశారు.
2024-25లో ఏకంగా ఎంఎస్ఎంఈ సెగ్మెంట్లో
టపా టపా సమాధానం చెప్పు.
అంటే ఇంత దారుణంగా నిరుద్యోగులను మోసం చేసే కార్యక్రమం. 3,000 రూపాయలు నిరుద్యోగ భృతి ఒక వైపున ఇవ్వకుండా వాళ్ళందరికీ 3,000 రూపాయలు నెల నెలా ఇస్తామని చెప్పి సంవత్సరానికి 36,000 పిల్లలకి ఇస్తామని చెప్పి
నువ్వేమైనా చేయగలవా?
ఏకంగా వాళ్ళకి ఇవ్వకుండా బడ్జెట్లో వాటికి సంబంధించిన ప్రతిపాదనలు ఏవి చేయకుండా
yeah.
Socio economic survey release చేసి 27,07,752 ఉద్యోగాలు.
అమ్మాయి అయ్యి బాబోయ్, ఆపే బాబోయ్, ఏముంది ఇందులో? నీ దరిద్రం తప్ప నాకేం కనపడతలేదు.